తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో మరో 5 రోజుల పాటు కుండపోత వర్షాలు పడతాయని పేర్కొంది. అటు ఏపీలో మరో 5 రోజుల పాటు వర్షాలు పడే సూచనలు ఉన్నాయంది. ఇవాళ ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో వర్షం కురిసే అవకాశం ఉందని పేర్కొంది. కోస్తాంధ్రలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వివరించింది. ఈ 5 రోజులు ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం పడటంతో పాటు అక్కడక్కడా పిడుగులు పడే అవకాశం ఉందని తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో మరో 5 రోజుల పాటు కుండపోత వర్షాలు పడతాయని పేర్కొంది. అటు ఏపీలో మరో 5 రోజుల పాటు వర్షాలు పడే సూచనలు ఉన్నాయంది. ఇవాళ ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి, కడప, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో వర్షం కురిసే అవకాశం ఉందని పేర్కొంది. కోస్తాంధ్రలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వివరించింది. ఈ 5 రోజులు ఉరుములు, మెరుపులతో కూడిన వర్షం పడటంతో పాటు అక్కడక్కడా పిడుగులు పడే అవకాశం ఉందని తెలిపింది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా రీజనల్ బ్యూరో చీఫ్ ఖాజా తెలుపుతారు. ఖాజా, చెప్పండి.
సుధాత్రి, ఏపీలో వర్షాలు 5 రోజుల పాటు కురుస్తాయని చెప్పేసి వాతావరణ శాఖ ఇప్పటికే తెలపడం జరిగింది. అయితే చాలా కాలంగా కూడా ఎండ తీవ్రత ఎక్కువగా ఉండి ఎండ భరించలేని పరిస్థితి కూడా ఏపీలో నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు కురుస్తున్నటువంటి వర్షాలు కొంత ఎండ నుంచి ఉపశమనం కలిగించే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ వర్షాల వల్ల కొంత ఆరోగ్య రీత్యా కూడా ఇబ్బందులు కలిగే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పేసి కూడా వైద్యులు చెబుతున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ రోజు నుంచి 5 రోజుల పాటు ఈ వర్షాలు కురుస్తాయి, జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా అధికారులు కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. అయితే ప్రస్తుతం వాతావరణంలో కూడా మార్పు వచ్చింది. అంటే గతంలో ఉదయం 7 గంటల నుంచే ఎక్కువ 35 డిగ్రీలు ఎండపోత ఉండే పరిస్థితులు, అలాంటి పరిస్థితులన్నీ కూడా వాతావరణంలో మార్పు వచ్చి అంతా చల్లబడ్డ పరిస్థితి అయితే ఏపీలో నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే 5 రోజుల పాటు కురిసే ఈ వర్షాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువ ప్రభావం చూపుతాయని చెప్పేసి వాతావరణ శాఖ చెప్పింది. మరోపక్క తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో ఇప్పటికే వర్షాలు కురుస్తున్నాయి. ఆ ప్రభావం ఈ రాష్ట్రంలో కూడా ఎక్కువగా ఉంటుంది. తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. సుధాకర్.